హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? వంటల వారాహికి స్వాగతం. ఇప్పుడు మన ఛానల్లో చల్ల మిరపకాయలు, వామ మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు ఇవన్నీ ఒకటే పేరండి. అందుకని వీటి గురించి మనం తెలుసుకుందాము. ఇది పండగలు వచ్చిన చక్కగా పప్పు, ముద్దపప్పు, అలాగే సాంబార్లోకి చాలా బాగుంటుంది. సడన్గా చుట్టాలు వచ్చిన గబాల్ని వేయించి పెట్టడానికి బాగుంటుంది. మన ఇంట్లో వాడు కూడా అందరికీ ఇష్టమయ్యే ఉంటుంది ఇది. ఎవరూ కాదని రండి, ఇవి అంత ఇష్టమైన ఫుడ్ ఇది. చాలా బాగుంటాయి ఇవి మనకి. ఇది సమ్మర్లోనే చేసుకోవాలి కాబట్టి. అలాగే మనం ఒక అరకిలో నేను చల్లమిరపకాయలు అంటే బజ్జీకాయ తీసుకున్నానండి. తీసుకుని వీటిని బాగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఒక అర లీటర్ పెరుగు తీసుకున్నాను. తీసుకుని బాగా చిలుక్కుని కవ్వంతో మొత్తం అంతా పెరుగు బిడలు అది కరిగిపోయేదాకా ఒక పావు లీటర్ పెద్ద గ్లాస్తో పావు లీటర్ వాటర్ తీసుకుని అందులో పోసుకున్నానండి. బాగా కలిపేసాను, మజ్జిగని చిలికేసాను. చిలికిన తర్వాత అది ఆ మజ్జిగ అంతటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పోసుకున్నాను. పోసుకుని మన అందరిళ్ళల్లో ఉంటాయి అండి ఇలాంటి కప్పులు, ప్లాస్టిక్ కప్పులు చిన్నవి, ఒక సెట్ ఉంటుందండి. ఆ సెట్లోది ఎల్లో కలర్ తీసుకుని 2 కప్పులు దొడ్డు ఉప్పు, అదే కళ్ళు ఉప్పు అంటారు కదా, అది వేసాను. అలాగే ఒక నిమ్మకాయని కూడా రసం వేసుకున్నానండి. ఒక చెంచా వాము వేసాను. వేసి బాగా కలిపేసాను. ఇందులో ఒక చెంచా పసుపు కూడా మా అమ్మ వేసేవారు, నేను మర్చిపోయానండి, అది మీరు వేసుకోవచ్చు, ఇది గమనించగలరు. అలాగే ఈ మిర్చినన్నింటినీ మనం ఇలాగా బొంత కుడతాం చూడండి, పువ్వులు గుచ్చి, ఇది అలాంటి సూది కానీ పెద్ద సూది అంటారు, లేదంటే మనం పిన్నిస్ తోటన్న పెద్ద పిన్నిస్ ఉంటుంది కదా, ఆ పిన్నిస్ తోటన్న మనం మజ్జిగ అన్నింటినీ కూడా మిరపకాయలని చీల్చుకోవాలి. చీల్చుకుని అన్నింటినీ చీల్చుకున్న తర్వాత ఈ మిరపకాయలన్నింటినీ మజ్జిగలో వేసేయాలండి. మొత్తం వేసేసి ఇలా కవ్వంతో గట్టిగా నొక్కి పెట్టాలి. అలాగే చెంచాతోటి కూడా కానీ ఇలా అనుకుని తర్వాత మనం ఇలా పైకి కిందకి ఎగరవేయాలండి 2-3 సార్లు. ఎగరవేయడం వల్ల ఆ ఉప్పు, నిమ్మరసం, వాము ఈ మిరపకాయలకి అంతటికి బాగా పడుతుంది. అప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి గట్టిగా. పెట్టుకున్న తర్వాత ఈ మిరపకాయలని రెండవ రోజు మనం ఏం చేయాలంటే కిందన ప్లేట్ పెట్టుకుని కన్నాలది అందులో పెట్టాలండి. పెట్టి మిరపకాయలన్నింటినీ అందులో వేయాలి. మజ్జిగ ఉంటే ఆ కన్న ప్లేట్లోకి ఓడిపోతుంది కాబట్టి మళ్ళీ ఆ మజ్జిగ మనం డబ్బాలో పోసేసుకోవచ్చు. ఈ మిరపకాయలన్నింటినీ నేను బియ్యం కవర్ ఉంటుంది కదండి, బియ్యం సంచి, దాంట్లో తీసుకుని అది కడిగేసుకుని దాంట్లో ఆరబెట్టుకున్నాను మిరపకాయలని, లేకపోతే ప్లాస్టిక్ షీట్ కానీ ఆరబెట్టుకుని ఈ మిరపకాయలన్నింటినీ సాయంత్రం తీసి డబ్బాలో వేసేసానండి. ఇవి మొదటి రోజు ఆరబెట్టిన తర్వాత మిరపకాయల పొజిషన్ ఎలా ఉందండి మజ్జిగలో వేసాక. అలాగే రెండవ రోజు కూడా అలాగే నేను ఆరబెట్టానండి. ఆరబెట్టి ఈ మజ్జిగలో వేసానండి. ఇది మూడవ రోజు అండి. మూడవ రోజు ఆరబెట్టిన తర్వాత మిరపకాయలు ఈ పొజిషన్లో ఉన్నాయండి. మజ్జిగ ఎంత ఉంది.
ఇలా మొత్తం ఆరబెట్టేసిన తర్వాత నాలుగో రోజుకి మజ్జిగ ఈ విధంగా అయిపోయిందండి. మొత్తం మజ్జిగ అంతా ఇంకిపోయింది. మిరపకాయలు చూసారా పళ్ళెల్లో ఉన్నాయి, ఈ విధంగా అయ్యాయి మిరపకాయలన్నీ కూడాను. మజ్జిగ మొత్తం ఇంకిపోయింది. ఈ మిరపకాయలన్నీ ఈ విధంగా ఆరిపోయండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ దూర దూరంగా ఆరబెట్టేసాను షీట్ మీద ఒక్కొక్కటిగాను. ఆరబెట్టేసిన తర్వాత ఇలా గలగలమని చప్పుడు వస్తుందండి మిరపకాయలు. ఇప్పుడు నేను తీసేసుకున్నాను వీటిని. ఇవి తీసుకుని వీటిని ఏం చేయాలంటే మనం ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ పెట్టి పిన్ని కొట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరాల తరబడి కలర్ మారకుండా ఇలాగే ఉంటాయండి. సడన్గా మనం రెండు వేయించుకోవచ్చు తీసుకుని. బయట కొంటుంటే ఉప్పు వచ్చేస్తున్నాయండి మిరపకాయలు, అస్సలు బాగోట్లేదు. అందుకని మా అమ్మాయికి కూడా ఇది చాలా ఇష్టం ఇవి. నేను ఇంట్లోనే ఇలాంటివి చేసుకుంటానండి. వడియాలు కూడా పెట్టుకుంటాను నేను. బయట ఫుడ్కి ఎక్కువ నేను చూపించనండి. నేను ఇంట్లోనే కొద్ది కొద్దిగా అన్నా చేసుకుంటాను. నేను ప్రతి సంవత్సరం ఏది చేయాలో అది. ఎలా ఉందండి ఇది? ఇదిగో చూసారా, నూనె వడియాలు వేయించిన తర్వాత ఇలా వేయించాను ఇవి.
నేను చేసిన మిరపకాయలు ఎలా వచ్చాయో మీరు నాకు కమెంట్ చేయండి. బాయ్ అండి.